మండల కేంద్రంలోని ముప్పై పడకల ఆసుపత్రిలో నిత్యం వేలాది మందికి సేవలందిస్తున్నామని ప్రకటించిన సూపరింటెండెంట్ నరేష్ కొద్ది రోజులలోనే కనీసం మందులు ఇవ్వడానికి ఫార్మాసిస్టులు కూడా అందుబాటులో లేని సంఘటన ఆదివారం చోటు చేసుకుంది. మాజీ ఎంపీటీసీ మాట్లా వెంకటేశ్వర్కు ఛాతి నొప్పి రావడంతో హాస్పిటల్కు వెళ్లి డాక్టర్ను సంప్రదించగా ముప్పై పడకల ఆసుపత్రిలో ఉన్న మందులు తీసుకుని మిగతా పరీక్షల కోసం హనుమకొండకు వెళ్లమని సూచించగా మందుల కోసం వెళ్లిన మాట్లా వెంకటేశ్వర్లకు కనీసం మందులు ఇచ్చేవారు అందుబాటులో లేకపోవడంతో హనుమకొండకు వెళ్లినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన స్టార్ నైన్ మీడియాతో మాట్లాడుతూ ప్రజాప్రతినిధులకే ముప్పై పడకల ఆసుపత్రిలో ఇలా జరిగితే సామాన్యుడు అత్యవసర పరిస్థితిలో హాస్పిటల్కు వస్తే వారి పరిస్థితి ఎలా ఉంటుందో అర్థమవుతుందని అన్నారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి నిర్లక్ష్యం వహించిన సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు.
ప్ర ప్రభుత్వ హాస్పిటల్లో వాళ్ళ యొక్క హాస్పిటల్ యొక్క సిబ్బంది యొక్క పనితీరు చూస్తే ఇక్కడ ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది తప్ప, నేను ఎక్స్ ఎంపీటీసీని, వ్యాయామ ఉపాధ్యాయుని, రిటైర్డ్. నేను నాలుగు గంటలకు గవర్నమెంట్ హాస్పిటల్కు పెయిన్, చెస్ట్ పెయిన్ వస్తే పోతే అక్కడున్న డాక్టరు ఎక్స్రేకు రాసిండు. ఎక్స్రే తీసిన తర్వాత మళ్ళీ డాక్టరు ఓ మూడు రకాల టాబ్లెట్స్ రాసి వేరే బ్లడ్ టెస్ట్ చేయించాలని చెప్పని చెప్పిండు. కానీ అక్కడ గోళీలు ఇవ్వడానికి, ఆ మూడు రకాల గోళీలు ఇవ్వడానికి కొరకు ఫార్మసిస్ట్ అంటే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు నాలాంటి వ్యా నాలాంటి ఎంపీటీసీకే అక్కడ ప్రాధాన్యత లేదు ఉంటే ఇలా మామూలు పరిస్థితి ఇంకా దారుణంగా ఉండే పరిస్థితి ఉంది. కావున ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులను సక్రమంగా పనిచేసే విధంగా మరి చర్యలు తీసుకోవాలని పై అధికారులకు కోరుచున్నాను. మరి ఇది ఇక్కడ మండల స్థాయిలో ఉన్నటువంటి పెద్ద హాస్పిటలు. మరి ఇక్కడ వాళ్ళు ఇరవై నాలుగు గంటల వైద్యం అందించకపోతే మండలంలో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. కావున ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ స్పందించి దానిలో ఉన్నటువంటి సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉండాలని.